హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈరోజు వీడియో ఏమిటి అంటే చూస్తున్నారు కదా, వేడి వేడిగా అన్నం పెట్టుకొని ఈ దోసకాయ పచ్చడితో కలుపుకొని తింటే సూపర్ ఉంటుంది. టేస్ట్ మరి నెక్స్ట్ లెవెల్లో ఉంటుందన్నమాట. ఇదైతే ఈ టైప్లో ఒక్కసారి దోసకాయ పెరుగు పచ్చడి ట్రై చేసి మీకు ఎంతమందికి ఇలా తెలుసో కామెంట్ చేయండి. ఇది ఎలా చేయాలో ఏమిటో ప్రాసెస్లోకి అయితే ఇంకా వెళ్ళిపోదాం. దానికోసం ముందైతే ఇలా 3 దోసకాయలు అయితే తీసుకున్నాను. దానికి స్పైసీకి తగ్గట్టు ఈ ఎండుమిర్చి తీసుకున్నాను. దీనికి మస్ట్గా కావాల్సింది ఒక కప్పు పెరుగు, వెల్లుల్లి కొంచెం, మెంతులు ఇగోండి కొంచెం ఒక 2 గింజలు ఇలా ఎక్కువ లేకుండా మెంతులు అయితే తీసుకున్నాను, ధనియాలు, జీలకర్ర. అయితే ఫస్ట్ తాలింపు పెట్టుకోవడం కోసం అయితే ముందు ఇగోండి కళాయి అయితే పెట్టుకున్నాను. ఇందులో ఇంచుమించు ఒక టేబుల్ స్పూన్ అంత ఆయిల్ మాత్రం వేసుకుందాం. ఫస్ట్ అయితే వెల్లుల్లి రెబ్బలు మెంతులు కలిపి వేసేద్దాం. ఇది ఇలా కాస్త ఫ్రై అవనిద్దాం. ఇంతలో స్కిన్ పీల్ చేసేసి దోసకాయ ముక్కలు కట్ చేసుకుని రెడీ చేసి పెట్టుకుందాం. ఇప్పుడు ఇంకా ధనియాలు, జీలకర్ర, ఎండుమిర్చి అన్నీ వేసేసి కాస్త ఫ్రై చేసుకుందాం. ఇది ఫ్రై అయ్యేలాగా మనం మొత్తం అది స్కిన్ పీల్ చేసేసి ముక్కలు రెడీ చేసేసుకున్నాము అంటే అయిపోతుంది. మొత్తం తాలింపు అంతా ఫ్రై అయిపోయాక తీసేసాను. ఇప్పుడు ఈ వేడి వేడి ఆయిల్లో స్టవ్ ఆఫ్ చేసేసి మొత్తం దోసకాయ ముక్కలన్నీ వేసేసి ఒక్కసారి కలుపుకొని మూత పెట్టి ఒక 2 మినిట్స్ ఉంచేయడమే. ఇది మనం ఇది ఫ్రై చేయకూడదు, ఫ్రై చేస్తే అది వేరే స్మెల్ వచ్చేస్తుంది. సో అందుకని చెప్పి ఇది ఇలా మూత పెట్టి ఒక 2 మినిట్స్ ఇలా ఉంచుకుందాం. ఉంచుకున్నాక ఇగోండి తాలింపు మొత్తం ఇందులో తీసేసాను కదా, ఇది మొత్తం ఫ్రై చేసే తీసాక ఇది మొత్తం మిక్సీ చేసుకునేటప్పుడు మనం పెరుగు కూడా సాల్ట్ కూడా వేసేసి మిక్సీ చేసుకుని మళ్ళీ ఒక్కసారి తాలింపు పెట్టుకుందాం. ఇప్పుడు ఇంకా ఇది మూత తీసి చూసి ముందైతే ఇది ఫస్ట్ బాగా మిక్సీ చేసుకుందాం. చేసుకున్నాక అప్పుడు దోసకాయ వేద్దాం. ఇప్పుడు ఇంకా పూర్తిగా ఇది మొత్తం మిక్సీ చేసేసుకున్నాం కదా. ఇప్పుడు ఇందులో టేస్ట్కి తగ్గ సాల్ట్, అలాగే ఈ దోసకాయ ముక్కలు కూడా వేసేసి ఒక్కసారి అయితే మిక్సీ చేసుకుందాం. అది మిక్సీ అయిన తర్వాత కాస్త మళ్ళీ అప్పుడు మనం పెరిగేద్దాం. ఇప్పుడు ఇందులో పెరుగు ఇలా వేసేద్దాం. వేసేసి మరొకసారి మిక్సీ పట్టి తెచ్చేసుకుందాం. ఇప్పుడు ఇంకా మూత తీసి చూద్దాం. చూడండి బాగా అయిపోయింది కదా. ఇప్పుడు ఇంకా ఒక బౌల్లోకి అయితే ట్రాన్స్ఫర్ చేసేసుకొని మళ్ళీ తిరిగి తాలింపు కోసం ఇగోండి కాస్త ఆవాలు, అలాగే ఒక్క ఎండుమిర్చి, కొంచెం మినపగుళ్ళు, పచ్చిశనగపప్పు, వీటితో పాటు కాస్త కరివేపాకు. అయితే ఫస్ట్ అయితే ఇగోండి మళ్ళీ అదే కడాయి అయితే పెట్టుకున్నాను. దానిలో ఒక టేబుల్ స్పూన్ అంత ఆయిల్ అయితే వేసుకుందాం. ఫస్ట్ వేసుకొని ఫస్ట్ ఆవాలను చిటపట్లాడనిద్దాం. ఆవాలు బాగా చిటపట్లాడింది కదా, ఇప్పుడైతే ఎండుమిర్చి అలాగే మినపప్పు శనగపప్పు కూడా వేసేసి కాస్త ఫ్రై అవనిద్దాం. మొత్తం ఫ్రై అయిపోయింది కదా, ఇప్పుడు ఇంకా కాస్త కరివేపాకు వేసేసి కాస్తంత హింగువ, స్టవ్ ఆఫ్ చేసేద్దాం. ఇప్పుడు ఇంకా ఈ పచ్చడిలో కొన్ని ఉల్లిపాయ ముక్కలు చల్లుకుని టేస్ట్ అయితే సూపర్ ఉంటుంది. ఇంకా ఈ తాలింపు మొత్తాన్ని ఇందులో వేసేద్దాం. ఇది రైస్తో అయితే సూపర్ టేస్ట్గా ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ట్రై చేయండి, కామెంట్ చేయండి. Watch our channel Keerthi creatives.